హలో అందరికీ, welcome back to our channel Dhanyasri vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒకసారి మన ఛానల్లో వీడియో చూడండి. కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాల్టి వీడియో వచ్చేసేసి మార్నింగ్ టు నైట్ రొటీన్, అంటే డే మొత్తం రొటీన్ షూట్ చేశాను అనమాట. సో చాలా రోజుల తర్వాత ఇలా డే మొత్తం రొటీన్ షూట్ చేశాను. ఒకసారి డెఫినెట్గా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ కూడా చేయకుండా. నా day routine morning five A M నుంచి స్టార్ట్ అవుతుంది. సో మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా కూడా నీట్గా డస్టింగ్ చేసేసి మాపింగ్ చేసేసాను అనమాట. ఉదయాన్నే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటే చాలా ప్లజెంట్గా పాజిటివ్గా ఉంటుంది. ఈ రోజు అయితే కుకింగ్ వర్క్ చాలా ఎక్కువగా ఉంది, అందుకనేసి గబగబా కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం. కిచెన్లో అయితే నీట్గా మాప్ చేశాను, అది ఇంకా ఆరలేదనమాట. సో ఆరిన తర్వాత వెళ్ళి రైస్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేస్తే దాని పాటికి అది అయిపోతూ ఉంటుంది కదా, అందుకనేసి రైస్ కుక్కర్లో అయితే రైస్ రెండుసార్లు కడిగి పెట్టేసి వాటర్ వేసేసి సాల్ట్ వేసేసి ఆన్ చేసి పెట్టేస్తే దాని పాటికి అది అయిపోతుంది. దాని తర్వాత నేను ఇక్కడ నైట్ గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఉంటాను. బట్ నామ్కి వాస్కి ఒకసారి ఇట్లా క్లీన్ చేస్తాను మార్నింగ్ వైప్ తోటి. ఒక చిన్న డౌట్ కదా, నైట్ ఏదైనా పురుగులు అట్లా తిరిగి ఉంటుంది కదా, సో మళ్ళీ దాని మీదే వండడం ఎందుకు అనేసి ఎంత డీప్ క్లీనింగ్ నైట్ చేసినా కూడా మార్నింగ్ ఒకసారి ఇలా తుడిచేసుకుంటే మొత్తం నీట్గా వైప్ తోటి మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. వంట కూడా మనం హాయిగా చేసుకోవచ్చు అనమాట, ఎలాంటి డౌట్స్ లేకుండా. సో నీట్గా గ్యాస్ స్టవ్ కింద అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. సో నైటే నేను ఇక్కడ కందిపప్పు నానబెట్టేశాను. నైట్ నానబెట్టడం వల్ల మనకి పప్పు చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదంట ఎయిట్ అవర్స్ నానబెట్టడం వల్ల. సో మెంతి కూర కూడా నేను నైటే కూడా, మట్టి ఎక్కువ ఉంటుంది అనమాట మెంతి కూరలో. సో నైటే ఒక త్రీ టైమ్స్ అట్లా క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. సో అదంతా కూడా నేను ఇక్కడ మళ్ళీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో నుంచి ఒకసారి వాష్ చేసి ప్లేట్లో అయితే పెట్టేశాను. సో పప్పు అయితే కుక్కర్లో అయితే వేసాను. ఈ రెండు టమాటోలు వచ్చేసి మన చెట్టుకు కాసినవి అనమాట. సో ప్రీవియస్ వీడియోస్ కనుక నావి చూసుంటే చెట్టుకు రెండు టమాటోలు కాసాయని చెప్పాను కదా అవి. సో దానికి తోడు ఇంకొక రెండు టమాటోలు, పచ్చిమిర్చి, అలాగే మెంతి కూర మొత్తం కూడా కడిగేసి అదంతా కూడా ఇందులోకి వేసేస్తున్నాను. నాకైతే మెంతికూర పప్పు అంటే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి మెంతికూర పప్పు అంటే ఇష్టమో కామెంట్స్ చేయండి. కంపల్సరీ చాలామందికి ఇష్టమే ఉంటుంది నాకు తెలిసి. ఇంకా అందులో కొంచెం జీలకర్ర, పసుపు, కొంచెం చింతపండు, తెల్లగడ్డ కూడా వేసాను ఆల్రెడీ, నేను చెప్పలేదు అనుకుంటున్నాను. సాల్ట్, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసి లిడ్ క్లోజ్ చేసేస్తున్నాను. సో ఇంతటితో పప్పులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసాను. ఇది కనుక తీసి ఇంకా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేస్తే దీని పని అది చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఈలోపు నేను నైటే బెండకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట.
బెండకాయలు నీట్గా కడిగేసేసి ఫ్యాన్ కింద మొత్తం ఆరేసేసి టవల్తో తుడిచేసేసి నీట్గా కట్ చేసేసి ఇట్లా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అదంతా కూడా తీసేసి బెండకాయ ఫ్రై కూడా చేసేసాను అనమాట. సో బయట ఒక ముగ్గు కూడా పెట్టుకున్నాను. బయట వ్యూ అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో మార్నింగ్ టైమ్స్. ఈ పక్షుల్ని చూస్తూ ఇలాగే ఉండిపోవచ్చు. సండే రోజు అయితే కొంచెం మార్నింగ్ నేనైతే నైన్కి అట్లా లేద్దాం అనుకుంటాను, కానీ నాకు సెవెన్కే మెలకు వచ్చేస్తుంది అనమాట. ఈ పక్షుల్ని చూస్తూ ఇలా ఒక టీ పెట్టేసుకొని స్ట్రాంగ్గా బయట కూర్చొని ఈ పక్షుల్ని చూస్తూ ఉంటాను అనమాట. సండే టైమ్స్ అయితే అలా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది కదా సండే, కొంచెం మార్నింగ్ పీస్ఫుల్గా కూడా ఉంటుంది. సో ఏ హడావిడి ఉండదు, స్కూల్ ఉంది, లంచ్ బాక్స్ కట్టాలి, అదంతా ఉండదు కదా. అందుకనేసే ఇంకా సండే మార్నింగ్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. మిగిలిన డేస్లో అసలు ప్రశాంతత అనేది మన దరిదాపుల్లో కూడా రాదనమాట. సో ముగ్గు అయితే పెట్టేసుకొని కాసేపు అట్లా రిలాక్స్ అయిపోయాను. ఇంకా మళ్ళీ కిచెన్లోకి వెళ్దామనే లోపు మళ్ళీ ఎక్కువ సౌండ్ వచ్చిందనమాట, పక్షులు కిలకిలలు అనమాట. సో ఇక్కడ ఈ హౌస్ మీద చాలా ఎక్కువ పక్షులు ఉన్నాయన్నమాట. చూసారా మీరే ఎన్ని పక్షులు ఉన్నాయో, చాలా మంచిగా మంచి మంచి సౌండ్స్ చేస్తూ ఉన్నాయన్నమాట. సో ఎగురుతూ అట్లా వాటికి ఫుడ్ ఏమో పెడుతున్నట్టున్నారు అక్కడ. సో అందుకనేసి అవి అన్నీ ఉన్నాయన్నమాట అక్కడ. సో ఇంకా అవన్నీ చూస్తూ ఉంటే మనకి టైం అయిపోతుంది అనేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే పప్పు చేసేసాను. ఇక్కడ వచ్చేసేసి పప్పు చారు అనమాట. మా పిల్లలకి ఫేవరెట్ అంటే పప్పులోని పై చారు ఉంటుంది కదా, అదే పప్పు చారు. సో ఇంకా బెండకాయ ఫ్రై కూడా చేసేసాను అండ్ పప్పు కూడా చేసేసాను. మాకు పప్పు ఎంత ఉంటుందో పప్పు చారు కూడా అంతే ఉంటుంది అనమాట. పప్పు మాకు, ఇంకా పిల్లలకి వచ్చేసేసి పప్పు చారు. సో అవంతా కూడా రెడీ చేసి పెట్టేశాను. ఇక్కడతో వంట పని కంప్లీట్ అయిపోయింది. ఇవి రెండు వచ్చేసేసి పప్పు స్టెయిన్ చేయడానికి ఒకటి, అలాగే పప్పు ఎనపడానికి ఒకటి యూజ్ చేశాను అనమాట. అవి కూడా నీట్గా వాష్ చేసి కొంచెం అట్లా ఆరిన తర్వాత వాటి ప్లేస్లో వాటిని సెట్ చేసేసాను అనమాట. ఇట్లా ఇంట్లో వేటి ప్లేస్ వాటికి ఉంటే ప్రశాంతంగా ఎక్కడొక్కడ సర్దుకోవచ్చు. ఇంకా కిచెన్లో ఏ పని కూడా లేదనమాట. షింక్లో సామాన్లంతా కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా పొద్దున వాడిన కుక్కర్ అవంతా కూడా నీట్గా కడిగేసుకున్నాను. పాప లేసింది, తననైతే రెడీ చేసేసాను. ఇంకా ఇక్కడ తనకి రైస్ అయితే లంచ్ బాక్స్ పెట్టేశాను, పప్పుచారు రైస్ అదంతా కూడా పెట్టేశాను. ఇప్పుడు తనకి పప్పుచారుతోనే తింటానని చెప్పిందనమాట. ఫేవరెట్ వాళ్ళకి మూడు పూట్ల అయినా ఇదే తింటారనమాట. సో అంత ఇష్టము. సో పప్పుచారు కొంచెం బెండకాయ ఫ్రై తోటి నేను కలిపి తినిపించేశాను. ఇంకా పాలు తాగుతాను అంటే పాలు ఇక్కడ పెట్టేశాను అనమాట స్టవ్ మీద. ఇంకా యాపిల్ పీల్ చేసి పెట్టేశాను కదా, ఇంకా ఇవంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా స్కూల్కి వదలడానికి కొంచెం టైం ఉంది. పాలు కాగేలోపు నేను ఇక్కడంతా కూడా కిచెన్లో కొంచెం కొంచెం వర్క్స్ ఉంటే అవి కూడా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ యాపిల్ పీల్స్ ఉంటే ఇక్కడ కిచెన్ కి చిన్న కవర్ పెట్టుకుంటాను డస్ట్ వేయడానికి. సో అది వేసేసాను. కిచెన్ వేస్ట్ అంతా కూడా ఆ కవర్లో వేస్తాను. ఇంకా ఇది పేపర్ ప్లాస్టిక్ది కదా, ఇంకా ఇది అందులో కలపడానికి లేదనమాట. బయట డస్ట్బిన్లో అయితే వేసేసాను అనమాట.
సో ఇలా వేసిన తర్వాత సో తన school bag and lunch bag ఇక్కడ రెడీ అయిపోయింది. సో తననైతే ఇంకా వదిలేసి రావాలన్నమాట. సో వాళ్ళ డాడీకి వెళ్ళి ప్రతిరోజు బాయ్ చెప్పడం అలవాటు అనమాట. సో వాళ్ళ డాడీకి వెళ్ళి బాయ్ చెప్పేసి వస్తుంది. సో మీకు కూడా బాయ్ చెప్తుంది, హాయ్ చెప్తుంది అనమాట. ఇక్కడ హాయ్ కాదు బాయ్ చెప్పంటే స్కూల్కి వెళ్తున్నాం అంటే బాయ్ అని అంటుంది అనమాట. సో తనైతే ఇంకా రెడీ అయ్యి స్కూల్లో వెళ్ళి వదిలేసి వచ్చాను. నేను వచ్చి టిఫిన్ తినేసిన తర్వాత మా జున్ను అయితే లేసాడనమాట. ఇప్పుడు మా జున్నుకి స్నానం చేయించేసి ఇంకా టిఫిన్ పెడుతున్నాను వీడికి కూడా. ఈరోజు టిఫిన్ అంటూ ఏం లేదులేండి, వీళ్ళకి పై చా పప్పు ఉంటే మూడు పూట్ల అదే తినేస్తాం మేము టిఫిన్లు. ఇంకా వేరే వేరే ఏం చేసుకోము, ఒక ఫ్రై ఒక పప్పు చేసేసుకుంటాం అంతే అనమాట. పప్పుచారు ఎట్లాగో ఉంటుంది కాబట్టి. సో ఇంకా పప్పుచారుతోటే వీడికి కూడా ఫుడ్ పెట్టేస్తున్నాను. మార్నింగ్ హడావిడిగా పాపని రెడీ చేసి పంపించడంతో నా వర్క్ అయిపోతుంది అనుకునే లోపే వీడు లేసేస్తాడు. డే మొత్తం వీడితోనే సరిపోతుంది నాకు. వీడు టీవీ చూస్తాడు, లేదా ఫోన్ చూస్తాడు, లేదా వీడిని ఆడిపించాలి. వీడితోనే టైం పాస్ మొత్తం వీడితోనే అయిపోతుంది. వీడు కనుక స్కూల్కి వెళ్తే నాకు అసలైన బోర్ మొదలవుతుందనమాట. సో ఇప్పుడేమో స్కూల్కి వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. సో వన్స్ వెళ్ళిన తర్వాత బోర్ కొడుతుంది అనిపిస్తుంది ఇప్పుడు నాకు. సో ఎలా ఉంటుందో తర్వాత చూడాలి, ఇంకొక టూ మంత్స్ తర్వాత పంపించాలనుకుంటున్నాము. సో ఇంకా వాడు ఫుడ్ తినేసిన తర్వాత పాలు కంపల్సరీ పాలు మార్నింగ్ టైమ్స్ తాగే అలవాటు ఉంది. ఈరోజు మార్నింగ్ తాగలేదనమాట వాడు, అందుకే ఫుడ్ తిన్న తర్వాత తాగుతున్నాడు. ఇంకా ఈ లోపు నేను బెడ్రూమ్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. బెడ్షీట్స్ అన్నీ కూడా మడత పెట్టేశాను, ఇంకా విండో కూడా ఓపెన్ చేసేసాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అలా ఫుడ్ తినిపించేసి అలా ఆఫ్టర్నూన్ కూడా నార్మల్గా గడిచిపోయింది. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. ఈవినింగ్ పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ టీవీ అయితే పెట్టుకున్నారనమాట ఇద్దరు. సో ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్ అని మీ అందరికీ చెప్తున్నారనమాట. సో పిల్లలకైతే హాయ్ చెప్పండి మీరందరూ కూడా. సో ఇక్కడ పాపని తీసుకొని వచ్చేటప్పుడు దారిలో పువ్వులు అయితే తీసుకున్నాను అనమాట, పూజ చేసుకోవడం కోసం రేపటి కోసం అనేసేసి. సో సన్నజాజి పువ్వులు అలాగే గులాబీ పువ్వులు తీసుకున్నాను. సన్నజాజి పువ్వులు కూడా చాలా ఎక్కువే తీసుకున్నాను అనమాట, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా తీసుకున్నాను. సో గులాబీ పువ్వులు కూడా ఒక ట్వంటీ రూపీస్కి అట్లా తీసేసుకున్నా. ఈ సన్నజాజి పువ్వులు తెచ్చాను కానీ అల్లడానికి మాత్రం నాకు వామ్మో గంటలు గంటలు టైం పట్టింది. అసలు చాలా పువ్వులు ఒక పది మూరలేమో వచ్చాయి. పది మూరలు కూడా కూర్చొని అల్లుతూ ఉన్నాను అనమాట. నాకు టైలర్ దగ్గర వెళ్ళే పని కూడా ఉంది. సో ఈ పూలు అల్లుతూ అట్లా టైలర్ దగ్గరికి రా వెళ్ళి రావాలన్నమాట. సో మధ్యలో ఆపేసేసి టైలర్ దగ్గరికి వెళ్ళి అక్కడ బ్లౌజులు ఇచ్చాను. త్వరలో మా చెల్లి మ్యారేజ్ ఉంది కదా, సో అందుకనేసి ఇక్కడ బ్లౌజులు అయితే స్టిచ్చింగ్కి ఇచ్చాను. అదంతా కూడా అయిపోయిందని ఆవిడ కాల్ చేసిందనమాట. సో అందుకనేసి హడావిడిగా వెళ్ళేసి తీసుకొచ్చేసాను అనమాట. సో తీసుకొచ్చిన తర్వాత కింద పెట్టుకొని మరికొన్ని పూలు అయితే అల్లి ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసాను. ఇంకా నైట్కి వచ్చేసేసి బొరుగుల ఉగ్గాని చేశాను అనమాట.
పాపకైతే పెట్టించాను. వీడైతే మధ్యాహ్నందే పైచారు రైస్ ఉంటే అదే తినేసాడు అనమాట. సో ఇంకా పాప అయితే నేను అదే తినను, సేమ్ మూడు పూట్ల అదే ఏం బాగుంటుంది అని చెప్పేసరికి ఇంకా తన కోసము ఇంకా మా కోసం కూడా ఉగ్గాని చేశాను అనమాట. సో తనకైతే పెట్టించేసాను, తను తింటూ ఉంది. సో నేనైతే ఇంకా మా వారికి నేను పెట్టి తినాలన్నమాట. నేను యాక్చువల్లీ సాయంత్రమే చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే పప్పు ఉంది కదా, సో పప్పు కాంబినేషన్ చపాతీ బాగుంటుంది అనేసి చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను. కానీ ఎవరికి చపాతీ వద్దంట, అందుకనేసి అందరికీ ఉగ్గాని చేసేసాను. ఇంకా చపాతీ పిండి తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. సో ఉగ్గాని అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.